అయితే ఇది సార్ కేవలం 1,30,000లో కంప్లీట్ చేసిన ఇల్లు. అయితే లాస్ట్ టైం నేను పెట్టిన వీడియోలో అడిగారు, పైన పెంట్ హౌస్ వేసి కట్టారు కదా మీరు, దానికి ఎంత ఖర్చు అయిందో ఒకసారి చెప్పండి, మాకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి చాలామంది అడిగారు. దానికి సంబంధించే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, దానికి డెడికేట్గా ఒక వీడియో చేస్తాను. అయితే కేవలం ఒక బండి కొన్న ఖర్చులో ఇల్లు కట్టేశామండి. ఒక సెంటు స్థలంలో పైన ఇదిగో ఈ పిల్లర్ దగ్గర నుంచి ఆ పిల్లర్ కాడికి 14 అడుగులు గ్యాప్ అయితే ఉంటుంది. ఈ 14 అడుగుల గ్యాప్లో ఒక సెంటు స్థలం అనమాట. దానికి సంబంధించి ఒక రేకుల షెడ్. ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడికి ఎక్స్ట్రా ఖర్చు అనమాట. నేను కేవలం ఫ్రంట్ హౌస్ మాత్రమే చెప్తున్నా, ఒక రూమ్కి సంబంధించి. ఇది ఎక్స్ట్రా ఖర్చు వేసుకున్నారు, అది వాళ్ళకి కావాలి అని లెక్క అయితే ఇది సరిపోతుంది. ఎంతవరకు ఏది ఈ పిల్లర్ స్ట్రైట్గా గోడ కాంచి ఇక్కడికి సరిపోతుంది. కానీ వీళ్ళు ఎక్స్ట్రా కావాలని వేసుకున్నారు, ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు ఏమైనా పెట్టుకునేందుకు. అయితే లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. బాత్రూమ్ కూడా పెద్ద సైజు బాత్రూమ్ కట్టాను. ఇది మొత్తం నేనే ఫినిషింగ్ చేశానండి. కేవలం వారం రోజుల్లో కంప్లీట్ అయిపోయింది మొత్తం. ప్లాస్టింగ్ అయినా కట్టుబడి ప్లాస్టింగ్, దీని మీద సెకండ్ కోటింగ్ ఒకటి ఉంటుంది, అది చేయాలి. లోపల ఒక గోడ ఒక రూమ్ నేను కంప్లీట్ చేశాను, చూపిస్తాను సెకండ్ కోటింగ్ చేస్తే ఎట్లా ఉంటుందో. ఈ బాత్రూమ్ సైజ్ వచ్చేసి ఈ గోడ దగ్గర నుంచి ఆ గోడ కాడికి 4 అడుగులు ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి గుమ్మం కాడికి 4.5 ఉంటుంది. అంటే 4.5 అంటే ఎట్లా, 4 అడుగుల 6 అంగుళాలు 4.5 అంటారు. బాత్రూమ్ సైజు 4 బై 4.5. ఇది లోపల బెడ్రూమ్ సార్. ఇది బెడ్రూమ్ కొంచెం పెద్ద సైజ్ ఇచ్చాను, పెద్దది కావాలన్నారు. బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ ఈ గోడ దగ్గర నుంచి అక్కడికి 14 అడుగులు ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి 15 అడుగులు ఉంటుంది. ఇదిగో సెకండ్ కోటింగ్ కూడా కంప్లీట్ చేసాం మేము. ఫినిషింగ్ చేసిన తర్వాత ఇలా నీట్గా ఉంటుంది. నిన్న నేనే కొట్టేశాను ఒక్కడనే. ఇది బయట ఫినిషింగ్ చేయలేదు. ఫినిషింగ్ చేయకముందు చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఈరోజు ఈ కొంచెం కూడా కంప్లీట్ చేస్తాం, బయట అయిపోయిద్ది. అయితే ఇది సార్, దీనికి ఒక సైజు కిటికీ కూడా ఇచ్చాను లోపలికి గాలి వచ్చేందుకు. 4 బై 4 ఉంటుంది సైజు. 4 అడుగులు ఎత్తు, 4 అడుగులు వెడల్పు ఉంటుంది కిటికీ కూడా. సో అది గాయ్స్ విషయం. అయితే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my YouTube channel. Thank you.